అందరికీ నమస్కారం. ఈరోజు నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా, కోట సునీల్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇది వృద్ధాశ్రమానికి మనం టిఫిన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చీరలు, లుంగీలు అవన్నీ ఇచ్చాము. ఇక్కడ ఎంతోమంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కడుపు నిండా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో మనం బాగుండాలి.
సరిపోద్దా?
కొన్ని తీసుకున్నాను, కూర్చోండి.
నువ్వు కానీ, నువ్వు కానీ.
మేరీరా, ప్రేమరా.
కిషోర్, ఒక్క నిమిషం,
నేను తెస్తాను. ప్రేమ.
ఏం కాదు.
చీర చమ్మలా ముగ్గురు. నువ్వు పెట్టేసుకొని నువ్వు వెళ్ళిపో వంటల్లో. ఇటా, ఇటా, కప్పు ఇది తొందరగా. ఆ బాబుకి, ఆ బాబుకి, ఆ బాబుకి.
ఇదానా? ఇదో, పిల్లలు.
రా. పాయసం కాదు, అది సాంబారు. అందరు బయట కూర్చోండి.
గౌరవనీయులు శ్రీ డాక్టర్ కోట సునీల్ కుమార్ స్వామి గారి గురుదేవుల ఆశీస్సులతో, తల్లిదండ్రుల ఆశీస్సులతో ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వారు annadanam చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, వాళ్ళ కుమారుడు వచ్చున్నాడు బాబు, ఆయన తరపున కాబట్టి అందరికీ ఆశీస్సులు భగవంతుడు కలగజేయాలని కోరుకుంటున్నాను. కొట్టాలి కదా, అన్నీ అయిపోతాయి. ఆ చెయ్యి అటు.
సాయి సాయి.
గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృण्वन्नोतिभिः సేదసాదనో. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీనామ విక్రియవతో శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజో హోతారం రత్నదాతమో.
భవేత్ నవావరణదేవీనాం లలితాయా మహో జపః ఏకత్ర గణనారూపో వేద వేదాంగగోచరః.
సర్వాగమరహస్యాత స్మరణాత్ పాపనాశిని లలితాయ మహేశాన్యా మాలా విద్యా మహీయసి నరవశ్యం నరేంద్రాణం వశ్యం నారీవ శంకరం అణిమాదిగుణైశ్వర్యం రంజనం పాపభంజనం తత్తద్భావరసస్థాయి దేవతా బృందమంత్రకం.
Happy birthday to you. Happy birthday to you.